హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి వాయిలెట్ విత్ రెడ్ కాంబినేషన్లో కోట్ డిజైన్ అనేది చేయడం జరిగిందండి. సో జస్ట్ శాంపిల్ ఇప్పుడే చేసాము. సో ఇది వచ్చేసి మనకి కోట్ మోడల్. సో మనకి యోక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. కోట్ అటాచ్డ్ కోట్ అనేది పెట్టించడం జరిగిందండి. అటాచ్డ్ రిమూవబుల్ కాకుండా అటాచ్డ్ కోట్ అనేది పెట్టించేసాను. సో విత్ హ్యాండ్స్ వచ్చేసి మనకి 3 ఎల్బో హ్యాండ్స్ అనేది పెట్టించేసాము. మంచి పైతానీ డిజైన్లో వైలెట్ కలర్ అండి. సూపర్ డిజైన్ అయితే ఉంది. ఇంతకుముందు రెగ్యులర్ డ్రెస్సెస్ చేసాం కదా, సో ఇప్పుడు వచ్చేసి మనం కోట్ డిజైన్ చేసాము. సో ఇందులో కిడ్స్కి కూడా ట్రై చేద్దామండి వీటిలో, బట్ కిడ్స్ అయితే ఇప్పుడు కాదు, టైం పడుతుంది. ఇప్పుడైతే పెద్దవాళ్ళే రెడీ అయ్యాయి. M to XXL సైజెస్లో రెడీ అయ్యాయి అనమాట. మంచి పైతానీ బార్డర్లో కోట్ డిజైన్, ఫస్ట్ డిజైన్ అని కోట్ మోడల్ మనం చేయడము, అంటే పటోలాలో కోట్ మోడల్ చేయడము అండ్ అటాచ్డ్ కోట్ కాబట్టి సో చాలా బాగుంది. అండ్ కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఇవ్వడానికి 100% ట్రై చేస్తాను. రీజనబుల్లో ఇవ్వడం కోసం మాత్రమే చేస్తున్నాం మన దగ్గర. So patola with red colour combination.